మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం కదా, మొంథా తుఫాను, అంఫన్ తుఫాను అని. ఎప్పుడైనా అనిపించిందా అసలు ఈ పేర్లెక్కడ్నుంచొస్తాయి, తుఫానులకు పేర్లు పెట్టడం అంత అవసరమా అని? రండి, ఈరోజు ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి వివరంగా మాట్లాడుకుందాం.
సో ప్రెజెంట్ టాపిక్ ఏంటంటే మంథా తుఫాను. ఇది ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో యాక్టివ్గా ఉంది. వాతావరణ శాఖ వాళ్లు దీని కదలికలను చాలా నిశితంగా గమనిస్తున్నారు.
ఏ మొంథా అనే పేరు వినగానే మనలో చాలా మందికి కొన్ని ప్రశ్నలొస్తాయి. అసలు ఈ పదానికి అర్థమేంటి? ఈ పేరును ఎవరు పెట్టుంటారు? పదండి, వీటికి సమాధానాలు తెలుసుకుందాం. మొంథా అనే పేరుని సూచించింది థాయిలాండ్ దేశం. వాళ్ల భాషలో, థాయ్ భాషలో మొంథా అంటే సువాసనలు వెదజల్లే ఒక అందమైన పువ్వనమాట. ఇది ప్రశాంతతకు చిహ్నమని కూడా నమ్ముతారు. అయితే అస్సలు ఈ తుఫానులకు ఏవో నెంబర్లివ్వడమో, టెక్నికల్ కోడ్స్ పెట్టడమో చేయొచ్చు కదా? వాటికి బదులుగా ఇలా ప్రత్యేకంగా పేర్లెందుకు పెడుతున్నారు? దీని వెనుక ఉన్న అసలు కారణమేంటో ఒకసారి చూద్దాం.
తుఫానులకు పేర్లు పెట్టడం వెనుక చాలా ప్రాక్టికల్ కారణాలున్నాయి. ముఖ్యంగా ప్రజలు సులభంగా గుర్తుపెట్టుకోవడానికి వీలవుతుంది. మీడియా వాళ్లు రిపోర్ట్ చేయడానికి, అలాగే ఒకేసారి 2-3 తుఫానులొచ్చాయనుకోండి, అప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి ఈ పేర్లు చాలా హెల్ప్ అవుతాయి. అంతేకాదు, వార్నింగ్స్ ఇవ్వడానికి, వాటిని రికార్డ్ చేయడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది.
సరే, మరి ఈ పేర్లను ఎవరు సెలెక్ట్ చేస్తారు? దీని వెనక ఒక పెద్ద ఇంటర్నేషనల్ కమిటీనే ఉంది. ఆ కమిటీ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ పేర్లు పెట్టే సిస్టమ్ 2000వ సంవత్సరంలో మొదలైంది. వరల్డ్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్ అంటే WMO ఇంకా యుఎన్కి చెందిన ESCAP కలిసి దీన్ని స్టార్ట్ చేశాయి. కొన్ని చర్చల తర్వాత 2004 నుంచి మొదటి అఫీషియల్ లిస్ట్ వాడటం మొదలుపెట్టారు. ఆ తర్వాత 2018లో ఇంకో 5 దేశాలు కూడా ఈ ప్యానెల్లో చేరాయి. దాంతో ఈ సిస్టమ్ ఇంకా పెద్దదైంది. ప్రస్తుతం ఈ ప్యానెల్లో మన భారతదేశంతో కలిపి మొత్తం 13 దేశాలున్నాయి. బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో వచ్చే తుఫానులకు ఈ 13 దేశాలే పేర్లను సజెస్ట్ చేస్తాయి. ఈ ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఈ 13 దేశాలు కొన్ని పేర్లతో కూడిన లిస్టులు ఇస్తాయి. ఆ పేర్లన్నింటినీ కలిపి ఒక మాస్టర్ లిస్ట్ తయారు చేస్తారు. ఆ తర్వాత దేశాల పేర్ల ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఒక్కో పేరును వాడుకుంటూ వస్తారు. సో ఎవరికీ అన్యాయం జరగదు. అయితే ఏ పేరు పడితే ఆ పేరిచ్చేయడానికి కుదరదు. దీనికి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ రూల్స్లో మెయిన్ పాయింట్స్ ఏంటంటే, పేరు పొలిటికల్గా, మతపరంగా లేదా కల్చరల్గా న్యూట్రల్గా ఉండాలి. ఎవ్వరినీ కించపరచేలా ఉండకూడదు. వినడానికి క్రూరంగా, భయపెట్టేలా అస్సలుండకూడదు. ఇంకా చాలా సింపుల్గా, పలకడానికి ఈజీగా ఉండాలి. మాక్సిమం 8 అక్షరాలే ఉండాలి.
ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, శాంతి, ప్రకృతి, ప్రశాంతత లాంటి పాజిటివ్ ఫీలింగ్ ఇచ్చే పేర్లను యాక్సెప్ట్ చేస్తారు. కానీ క్రూరత్వం, విధ్వంసం లాంటి నెగటివ్ మీనింగ్స్ వచ్చే పేర్లను ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. ఒకవేళ ఏదైనా దేశం ఇచ్చిన పేరు ఈ రూల్స్కి వ్యతిరేకంగా ఉందనుకోండి, దాన్ని తిరస్కరించే పూర్తి అధికారం ఆ ప్యానెల్కి ఉంటుంది. ఈ విధంగా పేర్ల లిస్ట్ క్వాలిటీగా ఉండేలా చూసుకుంటారు. మనం సైక్లోన్ అంటున్నాం కదా, కానీ ప్రపంచంలో వేర్వేరు ప్రాంతాల్లో ఇలాంటి తుపానులని వేర్వేరు పేర్లతో పిలుస్తారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. హిందూ మహాసముద్రం, దక్షిణ పసిఫిక్ ప్రాంతంలో వీటిని సైక్లోన్ అంటారు. అదే నార్త్ అట్లాంటిక్, ఈస్ట్ పసిఫిక్లో అయితే హరికేన్ అని, వాయవ్య పసిఫిక్లో టైఫూన్ అని పిలుస్తారు. విచిత్రం కదూ, విషయం ఒకటే, కానీ ప్రాంతాన్ని బట్టి పేర్లు మారుతున్నాయి. మన ప్రాంతానికి అంటే నార్త్ ఇండియన్ ఓషన్ పరిధిలోకొచ్చే తుఫానులకు ఒక స్పెషల్ రూలుంది. అదేంటంటే, ఒకసారి వాడిన పేరును మళ్లీ వాడరు. ప్రతి తుఫానుకు ఒక కొత్త పేరుంటుందన్నమాట. దీనివల్ల హిస్టారికల్ రికార్డ్స్ చాలా క్లియర్గా ఉంటాయి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మనం కూడా తుఫానులకు పేర్లను సజెస్ట్ చేయవచ్చు. అవును, ఇండియన్ మీటియరలాజికల్ డిపార్ట్మెంట్కి ఎవరైనా సరే వాళ్లు పెట్టిన రూల్స్కి తగ్గట్టుగా మంచి పేర్లను పంపించవచ్చు. సరే, ఇదంతా విన్న తర్వాత ఒకవేళ భవిష్యత్తులో వచ్చే ఒక తుఫానుకి పేరు పెట్టే అవకాశం మనకొస్తే ఏ పేరు పెడతారు? ఆ పేరు వెనుకున్న అర్థమేంటి? ఒక్కసారి ఆలోచించండి.